హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో కెమికల్స్ లేని స్వచ్ఛమైన పసుపుని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ 1 కేజీ వరకు పసుపు కొమ్ములు తీసుకున్నానండి. మీరు మీ క్వాంటిటీ ఎంత అవసరపడుతుందో తగినట్టుగా తీసుకోండి. నేనైతే ఇక్కడ ఇలాంటి పెద్ద కొమ్ములు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పసుపు కొమ్ముల్ని నేను ఒక పళ్ళెంలో వేసుకుంటున్నానండి. ఈ పసుపులోని ఏదైనా రాళ్ళు కానీ నార్లు కానీ ఏదైనా ఉంటే తీసేయాలి. ఇందులో కొన్నిసార్లు పుచ్చిపోయిన పసుపు లాంటివి కూడా వస్తుంటాయండి. అవన్నీ కూడా శుభ్రంగా తీసేసి క్లీన్ చేసేసుకోవాలి. ఇలా శుభ్రంగా అన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వాష్ చేసుకోవాలన్నమాట. పసుపు కొమ్ముల్ని ఎందుకు వాష్ చేసుకోవాలంటే ఈ పసుపు కొమ్ముల పైన కనబడుతున్న రంగు వచ్చి కెమికల్ అండి. మనకి పసుపు కొమ్ములు చక్కగా రంగులో కనిపించాలని దీనిపైన కెమికల్స్ని వేస్తారు. అంటే ఆర్టిఫిషియల్ కలర్స్ని దీనిపైన అప్లై చేస్తారనమాట. అందుకని మనకి షైనింగ్గా మంచి రంగులో కనిపిస్తాయి, పసుపు మంచి ఛాయతో కనిపిస్తాయి. కానీ ఒక్కసారి వాష్ చేసి చూపిస్తాను, వాటికున్న పసుపు రంగు అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పసుపు కొమ్ములన్నింటిని కూడా వాష్ చేసుకోబోతున్నాను. దీనికోసం ఈ పసుపు కొమ్ములన్నింటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. పసుపు కొమ్ముల్ని గిన్నెలో వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ పసుపు పొడిలా కనిపిస్తుంది కదండి, ఇదంతా కూడా డస్ట్ అనమాట. దీన్ని మనం యూస్ చేసుకోకూడదు, ఇది పడేయాలి. ఇదంతా కూడా కెమికల్స్ కలర్ అనమాట. దీన్ని మనం యూస్ చేసుకోవడానికి పనికిరాదు. ఇప్పుడైతే మనం పసుపు కొమ్ముల్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాం. ఇప్పుడు పసుపు కొమ్ముల్ని క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ నేను వాటర్ని వేసుకుంటున్నానండి. వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. వీటిని 2-3 సార్లు కడుక్కుంటే దీనిపైన ఉన్న డస్ట్, కెమికల్ అలాగే కలర్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా కడుక్కోండి. మీరు కడిగేటప్పుడు మీకే తెలుస్తుందన్నమాట, దీనిపై నుంచి మనకి డస్ట్ అనేది రిమూవ్ అవుతుంది, కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. వాటర్ కలర్ చూసారా ఎలా ఉన్నదో. అలాగే పసుపు కొమ్ముల యొక్క కలర్ కూడా మనకి చేంజ్ అయింది. ఇవి రియల్గా ఉండే కలర్ అండి. పసుపు కొమ్ములకి ఇలా ఉంటుందన్నమాట పసుపు కొమ్ముల కలర్. ఇప్పుడు ఇలా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న పసుపు కొమ్ముల్ని మనం పసుపు పొడిలా తయారు చేసుకుంటే మనం కెమికల్ లేని స్వచ్ఛమైన పసుపుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న పసుపుని మనం యూజ్ చేసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. ప్యాకెట్స్లో దొరికే పసుపు మనకి రియలో లేదంటే కెమికల్స్ కలిసి ఉన్నదో మనకు డౌట్గా ఉంటుంది కదా. అలా లేకుండా మనం ఇలా శుభ్రం చేసుకొని పసుపు పొడిలా తయారు చేసుకుంటే మన చేతులతో మనం తయారు చేసుకున్న పసుపుని మనం ధైర్యంగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఈ పసుపు కొమ్ముల్ని మనం ఇప్పుడు ఎండలో ఎండపెట్టుకోవాలి. మంచి ఎండగా ఉండేటప్పుడు మనం ఈ పసుపు కొమ్ముల్ని వాష్ చేసుకొని ఎండలో ఎండపెట్టుకుంటే 2 రోజులకి మంచిగా ఎండిపోతాయండి. ఇలాగా చక్కగా ఒక క్లాత్ పైన పసుపు కొమ్ముల్ని దూరం దూరంగా వేసుకొని ఎండపెట్టుకుంటే చక్కగా తడి ఆరిపోతాయి, అలాగే శుభ్రంగా ఎండిపోతాయి. బాగా ఎండిన తర్వాత మాత్రమే మనం పసుపు పొడిలా తయారు చేసుకోవాలి. ఒకప్పుడు పసుపు కొమ్ముల్ని రోట్లో వేసి చక్కగా దంచి పౌడర్లా తయారు చేసేవారండి. అలా తయారు చేసిన పసుపు పొడిని స్టోర్ చేసుకునేవారు.
ఇప్పుడు మనకి ఓపిక లేదు, టైం కూడా లేదు కాబట్టి మనం మిషన్కి ఇచ్చి చక్కగా పౌడర్లా తయారు చేసుకుంటున్నాము. ఇలాగా 2 రోజులకి నాకు చక్కగా ఎండిపోయాయి. పూర్తిగా ఎండిన తర్వాత మాత్రమే మనం మిషన్కి ఇచ్చి పసుపు పొడిని తయారు చేసుకోవాలి. నేను ఇక్కడైతే 1 కేజీ వరకు తీసుకున్నాను కాబట్టి మిషన్కి ఇచ్చి పౌడర్ చేసుకుంటున్నాను. మిషన్లో పసుపు ఆడిన వెంటనే మనం కాసేపు వేడిని చల్లారే వరకు ఆరపెట్టుకోవాలి. ఆ తర్వాత డబ్బాలో వేసుకొని ఇంటికి తీసుకురాగానే వెంటనే మూత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి మనం ఈ పసుపు పొడిని పూర్తిగా చల్లారే వరకు ఆరపెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం ఒక పళ్ళెల్లో కానీ లేదంటే పేపర్ పైన కానీ ఈ పసుపు పొడిని వేసి చల్లారి పెట్టుకోవాలి. నేను ఇక్కడ పళ్ళెంలో వేసుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా పళ్ళెల్లో 2 పళ్ళెల్లో వేసుకున్నాను. ఇలా పళ్ళెల్లోకి వేసుకొని ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఉండ ఉండలుగా ఉన్నాయి కదండి, వీటన్నింటినీ కూడా విడదీసేసి చక్కగా ఆరపెట్టుకోవాలి. ఇలా ఇంకొక పళ్ళెల్లో కూడా వేసుకుంటున్నాను. ఇలా 2 పళ్ళెల్లో వేసుకొని ఆరపెట్టుకుంటున్నాను. మనం ఎంత క్వాంటిటీలో పసుపు పొడిని తయారు చేసుకున్నా కూడా ఇదే ప్రాసెస్ని ఫాలో అవ్వాలండి. ఇలా తయారు చేసుకున్న పసుపు పొడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. పురుగు కానీ లేదంటే పాడైపోవడం కానీ ఛాన్స్ ఉండదు. ఇలా చక్కగా పూర్తిగా ఆరిపోవాలి. వేడి అంతా చల్లారి ఆవిరి అనేది లేకుండా పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఇది స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకోవడం కూడా నేను చూపిస్తానండి. ఇప్పుడైతే పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిన తర్వాత నేను ఇక్కడ జల్లెడ పట్టుకుంటున్నాను. పిండి మిషన్లో పట్టుకున్న పసుపు పొడి చేత్తో పట్టుకుంటే చాలా సాఫ్ట్గా అనిపిస్తుందండి. అయినా కూడా మనం ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకునేటప్పుడు ఏదైనా మనకి గడ్డలు లాంటివి కానీ లేదంటే చిన్న చిన్న పసుపు కొమ్ములు ఉంటే మనకి మురుములా వస్తుంది కదండి, అది ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా చక్కగా పసుపు అనేది రెడీ అవుతుంది. అందుకనే మనం ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. జల్లెడ పట్టుకొని మీకు చూపిస్తాను ఇందులోని మొరం వచ్చిందా లేదా అనేది. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత చూస్తే మనకి ఇందులో మొరంలాగా వచ్చింది కదండి. ఇలా ఉండటం వల్ల మనకి పసుపులో చిన్న చిన్న నలకల్లా కనిపిస్తాయి. ఇలాగైతే పూర్తిగా జల్లెడ పట్టేసుకోవాలి. మొరం లాంటిది ఏదైనా ఉంటే అదంతా కూడా తీసేయాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత మొరం వచ్చిందండి. మనకి చేత్తో పట్టుకోవడానికి సాఫ్ట్గా అనిపిస్తుంది కానీ ఎంతో కొంత మొరం అనేది ఉంటుంది. ఇదంతా కూడా చక్కగా జల్లెడ పట్టేసుకొని దీన్ని తీసేయాలి. దీన్ని వేస్ట్ చేయకుండా ఏదైనా సాంబార్ పొడి, రసం పొడి ఇలా తయారు చేసుకునేటప్పుడు ఈ మొరంని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టోర్ చేసుకోవడం చూపిస్తానండి. స్టోర్ చేసుకున్న డబ్బాని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఎండలో ఎండపెట్టుకోవాలి. తడైనది లేకుండా పూర్తిగా ఆరపెట్టుకున్న తర్వాతనే పసుపు పొడిని వేసుకొని స్టోర్ చేసుకోవాలి. మనం యూజ్ చేసే గరిటెలు కానీ స్పూన్స్ కానీ ఏవి కూడా తడి లేకుండా చక్కగా ఆరపెట్టుకొని ఆ తర్వాత మాత్రమే పసుపు పొడిలో పెట్టుకోవాలన్నమాట. మనం ఈ పసుపు పొడిని స్టోర్ చేసుకోవడానికి గాజు సీసాలు కానీ డబ్బాలు కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. ప్లాస్టిక్ డబ్బాను కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ పసుపుని డైలీ యూజ్ చేసుకోవడానికని ఈ డబ్బాలోకి తీసుకుంటున్నానండి. అలాగే స్టోర్ చేసుకోవడానికి కూడా మనం వేరే డబ్బాలోకి వేసుకోవాలి. స్టోర్ చేసుకునే డబ్బాలోకి మనం వేసుకునేటప్పుడు తడి లేని పొడిగా ఉండే డబ్బాలను తీసుకోవాలి. అలాగే గాజు సీసానైనా మనం యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పసుపు పొడిని ఆడించుకున్న డబ్బానే తీసుకున్నానండి. ఈ డబ్బాలోకి పసుపు అంతటిని కూడా తీసేసుకుంటున్నాను. ఇందులో వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. పసుపు పొడిని అంతా వేసుకున్న తర్వాత గట్టిగా నొక్కి పెట్టుకోవాలండి. గట్టిగా నొక్కి పెట్టి ఉంచడం వల్ల పసుపు పొడిలోకి పురుగులు అనేవి చేరవండి, తొందరగా పాడైపోదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న పసుపు పొడి మనకి 6 నెలల పైన స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే పూర్తిగా చల్లారిన తర్వాతనే డబ్బాలో స్టోర్ చేసుకొని ఇలా గట్టిగా నొక్కి పెట్టి ఉంచుకుంటే పసుపు రంగు అనేది మారిపోకుండా ఉంటుందండి, మంచి ఛాయలో ఉంటుంది. ఇలాగా మనం స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మనం పసుపుని పూజల్లోకి యూజ్ చేసుకోవాలనుకుంటే ముందుగా సెపరేట్గా తీసేసి పూజా రూమ్లో పెట్టిన తర్వాత మిగిలిన పసుపుని మనం ఇలా స్టోర్ చేసుకొని మనం రెగ్యులర్ యూస్కి వాడుకోవచ్చు అన్నమాట. నేనైతే ఈ పసుపుని ఇలా నొక్కి పెట్టేసుకున్నాను కదా, మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్న ఈ పసుపు పొడిని తడి తగలని చోట్ల పెట్టుకుంటే 6 నెలల పైనే మనం స్టోర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, కెమికల్స్ లేని స్వచ్ఛమైన పసుపు పొడిని ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.